అందరికీ నమస్తే అండి. జగన్మోహన్ రెడ్డి ఈ మధ్యన ట్విట్టర్‌ని బాగా వాడుతున్నాడండి. ఈ మధ్య కాలంలో ప్రెస్ మీట్లు కాస్త తగ్గించేసి, ఎందుకంటే ట్రోలర్స్‌కి పండగ. జగన్మోహన్ రెడ్డి ప్రెస్ మీట్ పెట్టి ఎప్పుడైనా మాట్లాడాడంటే ఒకటో రెండో జ్ఞాన గులుగులు వదులుతాడు. లేదంటే చంద్రబాబు నాయుడు గారిని ఎవడో కొట్టాడనో, ఇంకోటనో, ఇంకోటనో ఇలాంటి పిచ్చ పిచ్చ అన్ని మాటలు మాట్లాడతాడు. ఈ పిచ్చి మాటల వల్ల వ్యతిరేకత తప్పితే మనకు ప్రయోజనం ఏమీ లేదని తెలుసుకున్నాడు ఏమో గానీ, ట్విట్టర్‌లో ట్వీట్లు, ఫేస్‌బుక్‌లో పోస్టులు వేసుకుంటున్నాడు. నిన్న ఒకటి వేసేసాడు. దేనికి వేసాడంటే, మొన్న ఒక సంఘటన జరిగింది. వినాయకుడు ప్రసాదం తినకుండానే తిన్నాడు అని చెప్పేసి అని తన సోషల్ మీడియాలో వైరల్ చేయించుకున్నాడు. వినాయకుడి ప్రసాదం తిన్న జగనన్న. దేవుడేమో వినాయకుడు, జగన్మోహన్ రెడ్డి ఏమో జగనన్న. సరే, అదేదో ట్రోల్ అయింది, పక్కన పెట్టేసేయండి. అయితే నేను వేసిన ట్వీట్ మాట ఒకసారి చదివి వినిపిస్తాను చూడండి. చంద్రబాబు నాయుడు గారు మీ మోసాలతో అక్క చెల్లెమ్మలకు వెన్నుపోటు పొడిచారు. మహిళలకు ఫ్రీ బస్సు పేరిట హామీ ఇచ్చి ఆ చిన్న హామీని కూడా మీరు మహిళలకు చెప్పినట్టుగా అమలు చేయడం లేదు. ఎన్నికలకు ముందు సూపర్ 6, సూపర్ 7 అంటూ అద్భుత సన్నివేశాలతో సినిమాలు, సీరియళ్లను మించి వీడియో ప్రకటనలతో మహిళలందరినీ నమ్మించారు. అధికారంలోకి వస్తే జూన్ నుంచే హామీలు అమలు చేస్తామని ఇంటింటా బాండ్లు పంచి 14 నెలల పాటు ఆ ఊసే ఎత్తలేదు. తీరా ఇప్పుడు అతి చిన్న హామీ అయిన ఉచిత బస్సు ప్రయాణం కూడా అన్ని బస్సుల్లో కాదు కొన్ని బస్సుల్లోనే ఉచితం అంటున్నారు. ఆ కొన్ని బస్సుల్లో కూడా 1.25 లక్ష ఆంక్షలు పెట్టారు. రాష్ట్రం అంతా కాదు కొన్ని చోట్లకే అంటున్నారు. ఇక్కడి నుంచి మా జగనన్న పిచ్చితనం బయటపడుద్ది. పిచ్చితనం అంటే బుర్రలో గుజ్జు లేదంటాం కదా, ఊరికే ఏదో పిచ్చవాగుడు తప్పితే అంత తెలివి ఉన్నవాడైతే కాదు. ఇప్పుడు జనరల్గా మనం సగం కంటే ఎక్కువ ఉంటే ఏమంటాం? సగానికి పైగా అంటాం. ఇప్పుడు ఉదాహరణకి నా దగ్గర 10 రూపాయలు ఉన్నాయి, అందులో సగం ఎంత? 5 రూపాయలు. ఒకవేళ 6 రూపాయలు అంటే ఏమంటాం మనం? సగం అంటే పైనే, లేదంటే 6 అంటాం కదా. ఇక్కడ జగన్మోహన్ రెడ్డి చెప్పిన దరిద్రం ఏంటంటే, ఆర్టీసీలో 16 కేటగిరీ బస్సులు ఉంటే అందులో కేవలం 5 రకాల బస్సుల్లోనే మొత్తంగా 11,256 బస్సులు ఉంటే అందులో కేవలం 6,700 బస్సులు. మొత్తం ఎన్ని బస్సులు అండి? 11,256. అందులో జగన్మోహన్ రెడ్డి కేవలం అని చెప్పేసి అని చెప్పింది ఎంత? 6,700. సగం కంటే ఎక్కువే కదండి 6,700. ఇప్పుడు 11,256, 6,700 అంటే సగం కంటే పైనే కదా, కదా? సగానికి పైగే, సగం పైగా ఇస్తే కేవలం అంట. మరి నేనేమనాలి? తెలివి ఉందనాలా లేదనాలా నేను? ఇంకా రాసుకొచ్చాడు ఇక్కడ. ఈ బస్సులో కూడా ఆంక్షలు పెట్టారు. 1560 ఎక్స్ప్రెస్ బస్సులు ఉంటే అందులో 950 నాన్ స్టాప్ బస్సులకు ఈ పథకం వర్తించదంటూ ఏకంగా బోర్డులు పెడుతున్నారు. 1560 బస్సులు ఎక్స్ప్రెస్ బస్సులు ఉంటే అందులో 950 నాన్ స్టాప్లకి ఆ పథకం వర్తించదంట. సరే, మరి మిగిలిన 610, 610 కదా, 560, ఇది ఒక 50 అంటే 600. మరి మిగిలిన 610లోని 10 బస్సుల్లోనూ కూడా ఈ పథకం వర్తించదు కదండి, లేదా? ఆ పథకం వర్తిస్తుంది. ఇక తెలివితేటలన్నీ ఇలా ఉంటాయన్నమాట. అన్నీ సగం సగమే. చాలా పెద్దది రాసుకొచ్చాడు ఒక పేర.
ఎవరు చదువుతాడు? మీ కార్యకర్తలు కూడా చదవడు. ఈ ట్వీట్లు గీట్లు వేసేయడం మానేయన్న. ఏదైనా వీలైతే కాస్త అసెంబ్లీకి వెళ్ళు, అసెంబ్లీలో మాట్లాడు. అసెంబ్లీలో మనం పోరాటం చేయాల్సింది ప్రజలందరూ చూస్తారన్న. అసెంబ్లీ సమావేశాలు జరిగినప్పుడు మనం అసెంబ్లీకి వెళ్ళి అక్కడ మంత్రులు ఉంటారు, ముఖ్యమంత్రులు ఉంటారు, అందరూ ఉంటారు అక్కడ. మన ప్రతాపాలన్నీ అక్కడ చూపించేయాలి. ఇక్కడ ఫేస్బుక్లోనో ట్విట్టర్లోనో పోస్టులు వేసేయడం కాదన్న, అది కూడా సగం సగం తెలివితేటలతో వేస్తున్నావు నువ్వు. సగానికి పైగా బస్సులో ఈ పథకం వర్తింపజేస్తుంటే 6700 బస్సులు అని చెప్పేసి నువ్వే రాసుకోతే కేవలం అంట. మొత్తం ఉన్న బస్సులు ఏంటంటే అంటే 11,256 అయితే అందులో సగానికి పైగా బస్సులో పథకం అమలు అవుతుంటే కేవలం. మరేమన్నా నిన్ను? నీకు పిచ్చి ఉందనాలా, పిచ్చి లేదనాలా? పైగా ఏమన్నా అంటే ఎడుతాం మళ్ళీ మనం. ఏమో జగన్ అన్న అలా అంటున్నారా? పైగా ఎక్కడికైనా వెళ్ళి ప్రెస్ మీట్ పెట్టడానికి ఉడికిపోతూ ఉంటాడు ఉడుకుమోతోడు. ఏదో రకంగా రెచ్చగొట్టేయాలి. వాడు నాలుగు డైలాగులు కొడతాడు. చంద్రబాబు నాయుడు గారిని పెద్దిరెడ్డి కొట్టాడు అంటాడు, లేదంటే ఇంకొకటి ఎవడు ఏదో అన్నాడు అంటాడు. అందుకే చంద్రబాబు నాయుడు గారు ఏం చేస్తున్నాడని చెప్పేసి అని అంటాడు. ఇదేదో పిల్లాటలాగా మన స్కూల్లో చిన్నప్పుడు కొట్టుకుంటాం కదా, ఆడుకుంటూ ఆడుకుంటూ కొట్టేసుకుంటూ ఉంటాం. అప్పుడప్పుడు ఆడుకుంటాం, అప్పుడప్పుడు కొట్టేసుకుంటాం. అదే విధంగా అనుకుంటాడనమాట. నీకు వయసు వచ్చింది, ఒక 50 ఏళ్ళు వచ్చింది కానీ అన్న బుర్ర పెరగలేదన్న. ఇంకా నువ్వు 16, 17 ఏళ్ళ కుర్రోళ్ళ దగ్గర ఆగిపోయింది. ఆ మెచ్యూరిటీ లెవెల్స్ లేవు నీకు, ఆగిపోయింది, అక్కడే ఆగిపోయింది. వయసు పెరిగిన తర్వాత మనం హుందాగా మాట్లాడాలి. ఒక 50 ఏళ్ళు వచ్చిన తర్వాత ఎంతో హుందాగా మాట్లాడాలి. మనకి ఏం పోయే కాలమో అర్థం కాదు. మాట్లాడితే కొట్టేసుకున్నారు, వాళ్ళు కొట్టేసారు, వీళ్ళు కొట్టేసారు అని మాట్లాడతాం. పైగా దానికి మాస్, ఊర మాస్ అని చెప్పేసి మా పేటీఎం కుక్కలు ఎలివేషన్లు ఇస్తా ఉంటాం. మాస్ కాదురా బాబు, అది పక్కా లేఖితనం అది. ఇదో దరిద్రం అయిపోయింది. నాలుగు బూతు మాటలు మాట్లాడకంటే మాస్ మాస్ ఇవి లేదు తొక్కలేదు. ఇలాంటి ఎలివేషన్ ఇవ్వమాకండి. జగన్మోహన్ రెడ్డికి చెప్పండి అన్న, ఉచిత బస్సు పథకం గురించి మనం ఎంత తక్కువ మాట్లాడితే అంత మంచిది. ఎందుకంటే చెప్తున్నాను బాగా గుర్తుపెట్టుకోండి, స్టార్టింగ్ నుంచి కూడా ఏదో రకంగా విష ప్రచారం చేయాలనే చూశారు. వర్కౌట్ అయిందా? అవలా. ఒకవేళ నిజంగా ఆ పథకం సరిగ్గా అమలు చేయకపోతే మీరు ఇంతలా గొడ్డలు దించుకోవాల్సిన అవసరం లేదు. ప్రజల్లోనే తీవ్రమైన వ్యతిరేకత మొదలయ్యేది. మాకు అక్కడి నుంచి ఎక్కడికని చెప్పేసి అన్నారు కదా, ఎక్కడా లేదు కదా. రాష్ట్రంలో ఎక్కడి నుంచి ఎక్కడికన్నా తిరగచ్చు, అందుబాటులో బస్సులు ఉన్నాయి, లేకుండా లేవు కదా, అందుబాటులో అన్ని బస్సులు ఉన్నాయి, ఎక్కడి నుంచి ఎక్కడికైనా వెళ్ళొచ్చు. ఒకవేళ మనం ఆర్టిస్టులు పెట్టారు, స్టార్టింగ్లో పెట్టారు, కొంతమంది వైసీపీ మహిళా నాయకురాలను కార్యకర్తలను తీసుకొచ్చి ఆ బస్ స్టాప్ ముందలా కూర్చోబెట్టి మా దగ్గర డబ్బులు తీసుకున్నారని చెప్పిన కాసేపు, లేదంటే మేము ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్ళాలని కాసేపు, లేదంటే మా ఇంటి ముందుకు వచ్చి ఆగాలని కాసేపు, లేదంటే నేను వైజాగ్ నుంచి డైరెక్ట్గా తిరుపతి వెళ్ళిపోవాలని చెప్పేసి ఒక ఆమె ఏమో వైజాగ్ నుంచి ఏకంగా కాశీకి వెళ్ళిపోవాలని చెప్పేసి, ఒక ఆమె ఏమో వైజాగ్ నుంచి ఏకంగా హైదరాబాద్కి వెళ్ళిపోవాలని చెప్పేసి, ఒక ఆమె ఏమో నిండా 25 ఏళ్ళు లేని అమ్మాయి, నిండా 25 సంవత్సరాలు ఉండవు వాళ్ళకి, వాళ్ళందరినీ తీసుకొచ్చి మేము తీర్థయాత్రలకు వెళ్ళిపోతాం అంటారు. 25 ఏళ్ళు లేవా నిండా నీకు?
ఆ అంటే ఊరాదా? ఇంకా చదువుకుంటున్నారు మీరంతా కూడా. చదువుకునే పిల్లల్ని తీసుకొచ్చి ఇంకా చూడాల్సిన జీవితం ఎంతో ఉంది. అప్పుడు వృద్ధాప్యంలోకి అడుగు పెట్టేసినట్టు, జీవితం మొత్తం పూర్తయిపోయినట్టు, ఇక కృష్ణ రామ అని చెప్పేసి అని తీర్థయాత్రలు తిరుగుతూ నేను అటే కాలం చేస్తాను అన్నట్టుగా వాళ్ళ చేత తీర్థయాత్రకి వెళ్తానని చెప్పి చెప్పించాడు. దొరికారా? ఇలాంటి పనులు చేస్తే దొరికేస్తామన్నా మనం. నీకు ఎన్నిసార్లు చెప్పినా నీకు అర్థం కావట్లా? పోనీ ఆ స్క్రిప్ట్ ఎవడు రాసిస్తున్నాడు పోనీ ఆడినన్నా మార్చండిరా అంటే పోనీ మీరు ఆడిని మార్చరు, నువ్వు మారవు, మీ కార్యకర్తలు మారరు, మీరు మారరన్నా. ఎంతసేపు రాష్ట్రాన్ని ఏదో రకంగా వెనక్కి నెట్టేయాలి, సర్వనాశనం చేసేయాలి, కులాల మధ్య చిచ్చు పెట్టాలి, మతాల మధ్య చిచ్చు పెట్టాలి, అమరావతి ప్రాంతం పైన ఏడ్చేయాలి. మనం మాట్లాడితే ఇది ఒక కొత్త ఫ్యాషన్ అయిపోయింది ఈ మధ్యకాలంలో. ఇప్పుడు వర్షం పడ్డాక నీళ్ళు కాకపోతే ఏమవుతాయి? నిప్పులు వస్తాయి. వర్షం పడితే నీళ్ళే వస్తాయి. భారీ వర్షాలు పడడానికి ఖచ్చితంగా గొయ్యి ఉన్నా గుంతున్నా నీళ్ళు నిలబడకుండా ఉండవు. ఖచ్చితంగా పల్లంగా ఉన్న చోట అంటే కొద్ది లోతట్టు ప్రాంతాలు ఏవైతే ఉన్నాయో ఖచ్చితంగా వాటర్ నిలబడతాయి, నిలబడకుండా ఉండదు. అది ఎక్కడైనా సర్వసాధారణం. హైదరాబాద్ అయినా, ముంబై అయినా, ఢిల్లీ అయినా, తమిళనాడు అయినా, లేదంటే మా పాలకొల్లు అయినా, భీమవరం అయినా, రాజమండ్రి అయినా, ఎక్కడైనా సరే అధిక మోతాదులో వర్షం పడితే ఖచ్చితంగా నీళ్ళు నిలబడతాయి, నీళ్ళు నిలబడకుండా ఉండవు. మనదేమైనా ఎడారి ఏంటండి? లేదురా బాబు, నదులు వాగులు వంకలు మనకి ఏమీ లేవు. ఎంత వర్షం పడ్డా సరే మనకు సుక్క నీళ్ళు నిలబడ్డం అనుకోవడానికి. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ ఎటు చూసినా ఒక వారం మొత్తం అంతా కూడా సముద్ర తీరం అయ్యే కదా. మనకి విశాఖపట్నం కాదు, శ్రీకాకుళం, విజయనగరం నుంచి చూసుకుంటే ఇటు తమిళనాడు వరకు ఒక సైడ్ మొత్తం మనకు సముద్ర భాగమే కదా, కదా మొత్తం సముద్రమే కదా. ఒక పక్క సముద్రం, మళ్ళీ మధ్యలో మనకి గోదావరి నదులు ఉన్నాయి. మళ్ళీ ఎక్కడికక్కడ మళ్ళీ చుట్టుపక్కల మడుగులు, కాలువలు అన్నీ ఉంటాయి అన్ని ప్రాంతాల్లో కూడా. ఇటు రాయలసీమ ప్రాంతానికి కాస్త దూరం అనుకుని పక్కన పెట్టేసాను అటు సైడ్కి. ములగవా అండి? ఇప్పుడు విజయవాడ, కృష్ణా, గుంటూరు ఒక పక్క సముద్రం దగ్గరే, బాపట్ల గట్ట సముద్ర తీరం ఉంటుంది. మనకి ఇక్కడ కృష్ణా నది ఉంది. అక్కడ ఉంటాయండి నీళ్ళు నిలబడకుంటే ఎలా ఉంటాయి? అంత త్వరగా ఎలా ఇంకిపోతాయి? భూగర్భ జలాల్లో అధిక శాతంలో నీరు ఉన్నప్పుడు ఏదైనా కాస్త కోస్త వర్షాలు పడినప్పుడు కాస్త లేటుగానే నీరు ఇంకుద్ది. అవి అస్సలు నీళ్ళు నిలబడకూడదంట. సుక్క పడిందంటే సుక్క ఆవిరైపోవాలి. ఎక్కడ జరిగిపోద్దండి అలాగా? ఇంకే రాజస్థాన్ ఎడారిలోకి పోవాలి, ఆ ఇసుకలో ఇసుక అమ్ముకోవాలి వెళ్ళి. ఇంకా అయ్యేముండవు. మాట్లాడితే మునిగిపోయింది, మునిగిపోయింది, మునిగిపోయింది. మనదేమన్నా మెట్ట ప్రాంతాలా? లేదంటే మనదేమన్నా కరువు ప్రాంతమా? నాలుగు సుక్కలు పడంగానే టక్మని భూమిలోకి ఇంకిపోవడానికి కాదు. మనకు నీళ్ళు పుష్కలంగా దొరుకుతాయి. కాస్త వర్షం పడినప్పుడు కాస్త కాస్త కోస్త ఎక్కడో దిక్కు నిలబడకుండా ఉండవు. దాన్ని ట్రోల్ చేసేది వచ్చేసి అమరావతి మునిగిపోయిందంట.
ఇంకెంతసేపు అమరావతి మీద పడి ఏడవాలి. కాబట్టి ఏంటంటే ఈ డైలాగులు చెప్పమాకండి. జగన్మోహన్ రెడ్డి చేసే కుళ్ళు రాజకీయాలు ఎలా ఉంటాయంటే ఇదే విధంగా ఉంటాయి. ప్రతి పథకం పైన ఏదో రకంగా విషం చిమ్మాలని అనుకుంటారు. అంత పోటుగాడు అయితే నువ్వు అమలు చేసావా? లేదుగా. నీకు జనం ఓట్లు వేయలేదు కదన్నా. నీకు 151 సీట్లు వచ్చినాయి లాస్ట్ టైము, ఇప్పుడు నీకు 11 వచ్చినాయి, వేయలేదుగా. అయినా సరే నీకు ఇంకా ప్రజల అభిప్రాయం తెలియలేదన్న. ముఖ్యంగా 3 రాజధానుల నిర్ణయం నువ్వు పతనం అయిపోవడానికి మొట్టమొదటి కారణం కూడా అదే. నువ్వు ఎప్పుడైతే 3 రాజధానులు అన్నావో తీవ్రమైన వ్యతిరేకత వచ్చిందన్న. పోనీ ఏదైనా డెవలప్మెంట్ పరంగా ఏమన్నా ముందుకు తీసుకెళ్ళావా అంటే లేదు. వైజాగ్ని సగం కబ్జా చేసేయాలని చూసావు. వైజాగ్లో అధిక శాతంలో మీ ప్రాంతం నుంచి వచ్చిన నీ అనుచరులు కావచ్చు, ఇంకొకరు కావచ్చు, మీ నాయకులు కావచ్చు, మీరు పనిచేసుకున్నారన్న. 3 భాగాలుగా రాష్ట్రాన్ని పనిచేసుకున్నారు. కాసేపు విజయసాయి రెడ్డి అని చెప్పేసి అని విశాఖపట్నానికి, లేదంటే వైవి సుబ్బారెడ్డి అని ఇంకొకటి ఇంకోటి అని చెప్పేసి అని మొక్కలుగా పనిచేసుకున్నారన్న. ఇంక మీదే పెత్తనం అంతా కూడా. ఏ నాయకుడైనా సరే మీరు చెప్పినట్టు వినాల్సిందే. ఏదైనా ఒక ల్యాండ్ కబ్జా చేయాలంటే ఇంకా అది ఆంపట్టు, ఇంకా అవసరమైతే ఓనర్లు ఏమైనా చంపేసినా చంపేస్తారు మీరు. విశాఖపట్నంలో బెంబేలెత్తిపోయేవారన్నా మీ దెబ్బకి. మీ అరాచకాలు చూసారు జనం అన్న. నీ మాటలు ఎవడో నమ్మడు. నువ్వు ఏదన్నా మాట్లాడాలి అనుకుంటే ఈ ఫేస్బుక్లో, ట్విట్టర్లోనే కాకుండా అసెంబ్లీకి వచ్చి మాట్లాడు, కాస్త బాగుంటుంది అన్న. అసెంబ్లీకి వచ్చి మాట్లాడితే బాగుంటుంది, అది గుర్తుపెట్టుకో బాగా.